గనక గమనిస్తే ఇక్కడ చెడిన మనస్సాక్షి అనేటటువంటిది మనం చూస్తా వచ్చాం. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని గనక మనం గమనిస్తే, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే చూడండి, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైన వారి వలె చెడి ఉన్నారు.
అట్టి మనస్సాక్షిని కొందరు విశ్వాస విషయం
వారిలో హుమేనయ్యును అలెక్సంద్రును ఉన్నారు. వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని. కాబట్టి వీరి మనసాక్షి ఎట్లా ఉంది అంటే మంచి మనసాక్షిని త్రోసివేసినటువంటి వారు. ఎవరు వీరంటే హుమేనయ్యును అలెగ్జాంద్రు అనేటటువంటి వారు. ఇక్కడ పౌలు గారు వారి పేర్లు చెప్పడానికి సైతం ఏ మాత్రమే కానీ వెనుకంజ వేయటం లేదు. కారణం ఏంటిదంటే అట్టి వారి గురించి బహిరంగంగా చెప్పటము ద్వారా మిగిలినటువంటి వారు జాగ్రత్త కలిగి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం ద్వారా వారి జీవితాలను వారు కాపాడుకున్న వారుగా ఉంటారు. ఒకవేళ లేని పక్షమైతే వారు త్రోసివేసినట్లుగా వీరు కూడా మంచి మనస్సాక్షిని త్రోసివేసినటువంటి జీవితం కలిగిన వారుగా ఉంటారు. ఇది అంత భయంకరమైనటువంటి విషయం అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు సంఘాల్లో ఇలాంటి వారు ఎక్కువైపోతా ఉన్నారు. హుమేనైన్ లాంటి వారు ఎక్కువైపోతా ఉన్నారు. మంచి మనస్సాక్షిని త్రోసివేసి కల్మషముతో నింపబడినటువంటి స్థితి. పైకి వారు ఎలా ఉన్నారంటే సమాధుల వలె, సున్నం కొట్టిన సమాధుల వలె, వారు నీతిమంతుల వలె వారు ఉంటా ఉన్నారు. కానీ వారి లోపల ఏముందంటే కల్మషముతో నింపబడతా ఉంది. వారి లోపల ఏముందంటే అక్రమము నింపబడతా ఉంది. వారి లోపల ఏముంటా ఉందంటే అపవిత్రత నింపబడతా ఉంది. పైకి మాత్రం నీతిమంతుల్లాగా కనబడతా ఉన్నారు. అక్కడ మనం మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మనం చూసినట్లుగా కన్యకల్లాగా వారందరూ కన్యకలుగా ఎలా ఉన్నారంటే ఇక్కడ వీరు కూడా ఎలా ఉన్నారంటే విశ్వాసులం అనేటువంటి పేరు తగిలించుకొని ఈనాడు సంఘాలను నష్టపరిచేవారుగా, ఈనాడు సహవాసాలను నష్టపరిచేటటువంటి వారుగా వారు ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎవరు వారంటే హుమేనైను అలెక్సంద్రు అనేటటువంటి వారు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు జాగ్రత్త సుమ. ఈ అంత్య దినాల్లో, ఈ అపాయకరమైనటువంటి దినాలలో ఉంటా ఉన్నటువంటి నీ నా జీవితాల్లో ఒకవేళ నీవు మంచి మనస్సాక్షిని త్రోసివేసినటువంటి స్థితి ఒకవేళ నీ జీవితంలో ఉందేమో జాగ్రత్త, గమనించు. దేవుని సన్నిధి అంటే ఒకనాడు పెందల కడే సమయానికి పరిగెత్తినటువంటి నీవు ఈనాడు ఎందుకు ఆలస్యమవుతా ఉన్నావు? ఈనాడు ఎందుకు దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం వహిస్తా ఉన్నావు? ఈనాడు ఎందుకు దేవుని సన్నిధికి రావటానికి ఏముందిలే వెళ్దామంటూ ఏదో చివరి టైంలో ఎందుకు వస్తా ఉన్నావు? కారణం ఏంటంటే నీవు ఆ మనస్సాక్షి నుంచి తొలగించబడ్డావు. దేవుని సన్నిధికి వెళ్ళాలి, పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించాలి అనేటువంటి ఆ మనస్సాక్షిని నువ్వు కోల్పోయిన కారణం చేత, ఆ హుమనైను లాగా, ఆ అలెగ్జాండర్ లాగా కోల్పోయిన కారణం చేత నీవు అలక్ష్యము అనేటటువంటిది, అపవిత్రత అనేటటువంటిది నీవు స్థానమిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాము కదండి. ఈనాడు అనేక పర్యాయాలు, అనేక సందర్భాల్లో మనం ఏం చూస్తామంటే దేవుని సన్నిధిలోకి వచ్చి పాటలు పాడుతాం, దేవుని వాక్యం చదువుతాము, ఆరాధన చేస్తాం, ప్రభు వల్ల పాల్పంపులు పొందుతాం. తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత పాత జీవితానికి మనం వెళ్ళిపోతాం, పాత జీవితానికి వెళ్ళిపోతాం. అందుకే పేతురుని అంటా ఉన్నాడు, పేతురు నేను చేపలు పట్టడానికి వెళ్తా ఉన్నాను అంటే వాళ్ళు కూడా ఏమన్నారంటే మేము కూడా మరలా వస్తాం. అందుకే అక్కడ ప్రభువారు ఏమంటా ఉన్నారంటే వారిని చూసి చిన్నపిల్లలారా అంటా ఉన్నాడు. అంటే వారి స్థాయి ఎలా ఉందంటే శిష్యులు అనబడినటువంటి ఆ స్థాయి నుండి వారు ఎక్కడికి దిగజారారంటే చిన్న పిల్లలారా అనేటటువంటి స్థాయికి. చిన్న పిల్లలారా, చిన్నపిల్లలంటే కదండి. శిష్యులు అంటే వారు చేసేటటువంటి పనులు వేరు, చిన్నపిల్లలంటే వారు చేసే పనులు వేరు. తిరిగి పాత జీవితం, తిరిగి రోత జీవితంలో ప్రవేశించినటువంటి ఆ స్థితి కారణం చేత వారు ఆ రీతిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. కనుక ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి ఆ మాట ఏంటిదంటే మనం చూస్తా ఉన్నాం, త్రోసివేసి, అట్టి మనసాక్షిని త్రోసివేసినటువంటి వారై, రెండవదిగా విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె వారు చెడి ఉన్నారు, చెడిపోయారు. ఓడ బద్దలైపోయినటువంటి స్థితి అంటే వారు చెడిపోయినటువంటి స్థితి కలిగిన వారుగా ఉన్నారు కదండి. ఓడ బద్దలైతే ఏమవుతుంది? నీళ్ళలోకి మునిగిపోతుంది, శరీరాలు ఏమవుతాయి? కుళ్ళిపోతాయి, పనికి రాకుండా పోతాయి, మరణం దాపురిస్తుంది, మరణం దాపురిస్తుంది. చెడిపోయినటువంటి స్థితి కదండి. చనిపోయినటువంటి వ్యక్తి మనకెంత ప్రీతిపాత్రమైనప్పటికీ కూడా, ఎంత ప్రీతిపాత్రుడైనప్పటికీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఒకరోజు లేదా మహా అయితే 2 రోజులు ఉంచిన తర్వాత ఏమంటారు?
ఏమంటారు, వాసన కొడుతుందండి, తీసివేయండి, వాసన కొడుతుంది, తీసివేయండి. కారణం ఏంటిదంటే ఆ శరీరం ఏమైంది? చెడిపోయింది, చెడిపోయింది. ఆ రీతిగా నీ మనస్సాక్షి కనుక చెడిపోతే, నీ మనస్సాక్షి చెడిపోతే మంచి వాటి మీద లక్ష్యం ఉండదు. కానీ దేని మీద లక్ష్యం ఉంటుంది? చెడిపోయినటువంటి వాటి వైపే నీ దృష్టి ఉంటుంది అనేది మనం ఇక్కడ గమనిస్తాం. చెడిపోయినటువంటి వాటి మీద, చెడిపోయిన స్థితి. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆ యొక్క హుమెనైన యొక్క రెండవ లక్షణం ఏంటిది అంటే చెడిపోయిన స్థితి అనేటటువంటిది మనం అక్కడ గమనిస్తా ఉన్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనములో మనం చూస్తా ఉన్నటువంటిది ఏంటంటే కదా, వారిలో హుమెనైయును అలెక్సంద్రును ఉన్నారు, వీరు దూషింపబడకుండా శిక్షించబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని. ఎవరికి అప్పగించాడంట? సాతానుకు అప్పగిస్తే వారి జీవితం ఎట్లా ఉంటది? 3 పువ్వులు 6 కాయలుగా ఉంటది కదా. వారు అనుకున్నదే చేయొచ్చు, వారి ఇష్టానుసారంగా జీవించవచ్చు కదా. సాతాను యొక్క ప్రలోభకు లోబడిన కారణం చేత అవ్వ ఏమైంది? అవ్వ జీవితంలో ఏమైంది? ఆదాము జీవితంలో ఏమైంది అంటే అక్కడ ఆ సర్పం వలె వచ్చినటువంటి ఆ సాతాను అంటా వచ్చింది, ఇది నిజమా, ఇది నిజమా, ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని చెప్పబడిందా అంటే ఆ చెప్పబడింది అమ్మా. ఏం చెప్పబడింది? అదిగో అక్కడ కనపడుతుంది తోట మధ్యలో మంచి చెట్ల తెలివినిచ్చు ఆ వృక్షము యొక్క చెట్ల ఫలము తినకూడదు, తినకూడదు. తింటే ఏమవుతుందంట? చస్తారు అని చెప్పాడయ్యా, చస్తారు అని చెప్పాడు. నిజమా? మీరు తింటే చావనే చావరయ్యా. మీరు ఎట్లా ఉంటారు? మీ కళ్ళు తెరవబడి దేవతల వలె ఉంటారు. దేవతల వలె ఉంటారంటే వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఏం చేశారంటే ఆ కాయ కోసుకుని తిన్నారు. మీరు గమనించండి, 2వ అధ్యాయము ఆది కాండము 9వ వచనం దయచేసి చదవండి ఒక మాట. ఆది కాండము 2వ అధ్యాయము 9వ వచనం.
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యలో జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును ఉంచెను అనేది మనం చూస్తా ఉన్నాం.
ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యలోను జీవవృక్షమును మంచి
ఆ తోటలో ఉన్నవన్నీ ఎలా ఉన్నాయంట? ఆహారానికి మంచివి, చూపుకి రమ్యమైనవి. వాటితో పాటు జీవవృక్ష ఫలాన్ని ఉంచాడు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని, వృక్షాన్ని కూడా ఉంచాడు. అయితే వీరు ఆ తోటలో ఉన్నటువంటి చెట్ల ఫలాలన్నీ తిన్నారా అంటే తినుంటారా? తోటలో ఉన్నటువంటి చెట్ల ఫలాలన్నీ మంచి చెట్ల మంచి ఫలాలే తినుంటారంటారా? తినుంటారా? ఏమంటారు? అన్ని మంచి, చూడటానికి రమ్యంగా ఉన్నాయి, చూడటానికి ఇంపుగా, కంటికి ఇంపుగా ఉన్నాయి. ఆ తోటలో ఉన్న చెట్ల ఫలాలన్నీ తిన్నారా అంటే మనకు ఒకటే సమాధానం, తినలా. కానీ వాళ్ళ మనసు ఎక్కడుందంటే ఆ మంచి చెట్ల ఫలాన్ని, మంచి చెడ్డల తెలివినిచ్చేటటువంటి ఆ వృక్ష ఫలము మీదే ఉంది. కారణం ఏంటంటే అది తినొద్దన్నాడు, అది తినొద్దన్నాడు. కాబట్టి ఏదైతే మనం కాదంటామో దాని మీదే మన మనస్సు ఉంటుంది, దాని మీదే మనస్సు ఉంటుంది. ప్రభు ఏం చెప్పాడంటే, దేవుడు ఏం చెప్పాడంటే, సృష్టికర్త ఏం చెప్పాడంటే, ఆ ఒక్క చెట్టు ఫలమే తినొద్దు అన్నాడు, జీవవృక్ష ఫలాన్ని తినమన్నాడు. అయితే తిన్నారా? అది తినలా. అంటే దాని ఉద్దేశం ఏంటంటే కొన్ని ఫలాలు తినలా వాళ్ళు. ఏంటి కారణం అంటే వారికి ఆకలైనప్పుడు ఏదో తింటా ఉన్నారు, కానీ వారి మనసు దాని మీదే ఉంది. ఇది తినొద్దన్నాడు, ఇది తినొద్దన్నాడు, ఇది తినొద్దన్నాడు కదండి. అనేక పర్యాయాలు మన జీవితాలు అలా ఉంటాయి. ఏదైతే వద్దు అంటామో అది చేయటానికే మనం ఇష్టపడతా ఉన్నాం. కారణం ఏంటిదంటే మన జీవితాలు సాతానుకి అప్పగించబడినాయి, సాతానుకి చెరలో ఉన్నాయి. సాతాను చెరలో ఉన్న కారణం చేత కదా. అందుకే మనకు తెలిసినటువంటి ఒక విషయం, ఇట్లాగే ఒక యవనస్తుడు ఒక సేవకుడిని ప్రశ్నించాడంట. తినొద్దన్నది చేయొద్దన్నది ఎందుకు చేస్తారు సార్ అని అంట. అంటే ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. చెప్పలేకపోయి ఓసారి ఏం చేశాడంటే, మా ఇంటికి భోజనానికి రాయ్యా, ఇంటి దగ్గర కూర్చొని మనం మాట్లాడుకుందాం, అక్కడ నేను కూడా కొంత ఆలోచన చేసి నీకు సమాధానం చెప్తాను అన్నాడట. సరే పలానా రోజు రమ్మన్నాడు. ఆ రోజు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళితే ఆ యొక్క డైనింగ్ టేబుల్ మీద రకరకాలైనటువంటి భోజన పదార్థాలన్నీ పెట్టున్నాయి. ఫిష్ ఫ్రై ఉంది, ఫ్రాన్స్ కర్రీ ఉంది, మటన్ కర్రీ ఉంది, చికెన్ కర్రీ ఉంది, అన్నీ ఉన్నాయి.
మంచి వాసనలు వస్తా ఉన్నాయి, మంచి వాసన వస్తా ఉంది. అయితే ఆయన చెప్పాడంట, అయ్యా ఇప్పుడే వస్తా, బయటికి వెళ్ళి డ్రింక్ తీసుకొని వస్తా, అదిగదిగో అక్కడ ఉంది చూడు, ఆ పాత్ర మీద మూత మాత్రం తీయబాకు, నేను వచ్చినాక తీస్తా, అది నీకోసం చాలా స్పెషల్గా చేశాను. ఏం చేశాను? స్పెషల్ ఐటెం నేను వచ్చినాక నీకు వడ్డిస్తా, అది మాత్రం నువ్వేమీ తీయొద్దు, మూత తీయబాకు అన్నాడు. తీయొద్దు అనేటప్పటికి ఈయనలో ఏమవుతుంది? ఆసక్తి పెరిగింది. ఏముందో ఏంటో అది, ఏమి దాచాడు? అరే ఫిష్ ఫ్రై ఉంది, ఫ్రాన్స్ కర్రీ ఉంది, మటన్ ఉంది, చికెన్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి, అదేంటో అదేంటో అదేంటో. సరే చూశాడు, ఈయన బయటికి వెళ్ళాడు, డ్రింక్ తీసుకొస్తానని బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి ఆ డ్రింక్ తీసుకొచ్చే లోపు ఏమైంది? ఆ గదంతా కూడా ఏముందంటే ఈ యొక్క కోడి ఏకలతో నింపబడింది. కారణం ఏంటిదంటే ఆ గిన్నెలో ఏముంచాడంటే కోడి ఈకలు పెట్టి దాని మీద మూత పెట్టి ఫ్యాన్ స్పీడులో పెట్టాడు. అది ఎప్పుడైతే మూత తీయబడిందో ఆ ఈకలన్నీ ఎగిరి ఆ గదంతా వ్యాపించినాయి. ఆయన వచ్చిన తర్వాత అడిగాడట, అయ్యా ఏంటి ఈకలు, నేను తీయొద్దన్న మూత తీసావా అంటే తలదించుకున్నాడంట, తలదించుకున్నాడు. కనుక మానవ నైజం ఏంటిది అంటే, దేనినైతే కాదు అంటారో దానిని చేసేదానికి కారణం ఏంటిదంటే సాతానుకు అప్పగించబడినటువంటి జీవితాలు, సాతానుకు అప్పగించబడిన జీవితం. ఆ కారణం చేత, వారి మనసు చెడిన కారణం చేత, వారు ఓడబద్దలైనటువంటి ఆ స్థితికి లోనైన కారణం చేత వారిని సాతానుకు అప్పగించాడు. అంటే దాని అర్థం ఏంటిదంటే ఈ యొక్క అలెగ్జాంద్రుని ఆ యొక్క హుమేనైని సంఘము నుండి బహిష్కరించాడు. ఒకవేళ వారిని కనుక బహిష్కరించి ఉండకపోతే ఆ సంఘము నష్టపోతుంది, ఆ కుటుంబం నష్టపోతుంది, ఆ సమాజము నష్టపోతుంది, సమాజం నష్టపోతుంది. అంత మాత్రమేనా? రండి చూద్దాం. ఈ యొక్క హుమెనైన గురించి కనుక మనం గమనిస్తే రండి చూద్దాం. ఇంకా వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటిది మనం చూద్దాం. చూడండి, అక్కడ ఏం వ్రాయబడిందంటే తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మనం చూద్దాం. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక గమనిద్దాం. చూడండి, అక్కడ వ్రాయబడతా ఉంది రెండవ అధ్యాయము, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 16వ వచనము నుండి గనక మనం చదివితే, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవైయుండుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులవుదురు, కొరుకుడు పుండు పాకినట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనైను ఫిలోతును ఉన్నారు. వారిలో ఎవరున్నారంట?
హుమేనైను ఫిలోతును ఉన్నారు. ఎలాంటి వారంట వారు? ఇక్కడ వ్రాయబడతా ఉన్నది అపవిత్రమైనటువంటి వట్టి మాటలు మాట్లాడుతూ వారు భక్తిహీనులుగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. పైకేమో భక్తి కలిగిన వారు వలె నటిస్తారు, పైకేమో నీతిమంతుల వలె నటిస్తారు, కానీ లోపలంతా భక్తిహీనత, కపటముతో నింపబడినటువంటి వ్యక్తి ఈ హుమేనైను అనేది మనం చూస్తాం. కాబట్టి నాలుగవదిగా ఈ యొక్క హుమేనైన్లో ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే భక్తిహీనత కలిగినటువంటి జీవితం, వట్టి వ్యర్థమైనటువంటి అపవిత్రమైనటువంటి మాటలు కదండి, అపవిత్రమైన మాటలు. అందుకే బైబిల్ గ్రంథంలో వ్రాయబడతా ఉంది, ముసలమ్మ ముచ్చటలకు దూరంగా ఉండాలి అని. అపవిత్రమైన మాటలంటే చెవులు కొరుకుతాయి కదా, చెవులు ఎంత చెవులు అప్పగించి అంటా ఉంటాం కదండి. మనకి ఆ యొక్క టీవీల్లో, ఆ యొక్క సెల్ ఫోన్లో ఈనాడు ఎక్కువైపోయిన కొలది సాతానుడు ఎంత భయంకరంగా మనల్ని మోసగిస్తా ఉన్నాడు అంటే అపవిత్రమైనటువంటి మాటలు, ద్వంద్వార్థాలతో కూడినటువంటి మాటలకి ఆకర్షించబడినటువంటి వారమై లేచింది మొదలు నిద్రపోయేంత వరకు ఆ యొక్క సెల్ ఫోన్ కదండి. ఏంటి దేనికి, ఏంటి దానిలో మనం చూసేది ఏంటంటే జబర్దస్త్ అన్న కదా. ఏం చూస్తాం? జబర్దస్త్ అంట, అదేదో కంపెనీ అంట కదా. వాటిలో ఉండేటటువంటి అపవిత్రమైన మాటలు, ద్వంద్వార్థాలతో కూడిన మాటలకు చెవులు కోసుకుంటాము, చెవులు కోసుకుంటాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అలాంటి వారిలో హుమేనైన్ ఉన్నాడు. అతడి గురించి వ్రాయబడిన మాట ఏంటంటే భక్తిహీనుడు అనేటటువంటి మాట అక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత గనక మనం చూస్తే అతడు ఎలాంటి వాడు అంటే కొరుకుడు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును అనేది మనం చూస్తా ఉన్నాం. కొరుకుడు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకు అంటే గ్యాంగ్రీన్ వ్యాధి అంటే మీకు తెలుసా అండి? దాని గురించి నేను చూస్తూ వచ్చా, చదివా. ఏంటిది అంటే అది ఎలాంటిది అంటే పైకి శరీరం బాగానే ఉన్నట్టు ఉంటుంది, కానీ లోపల మాంసాన్ని కొళ్ళ చేస్తుంది, కండలని మాంసాన్ని కొళ్ళ చేస్తుంది, కొళ్ళ చేస్తుంది. మీరు ఎప్పుడైనా కానీ గమనించుంటే షుగర్ వ్యాధిగ్రస్తులు, షుగర్ వచ్చిన వాళ్ళని కనుక మీరు గమనిస్తే షుగర్ కంట్రోల్ కానటువంటి వారు ఏదైనా చిన్న దెబ్బ తగిలితే అక్కడ పుండు ఏర్పడుతుంది. పుండు ఏర్పడిన తర్వాత పైకి బాగానే ఉంటుంది, మానిపోయినట్టు ఉంటుంది, కానీ కొంతకాలానికి ఆ యొక్క వేలు ఏమవుతుంది? ఉబ్బిపోతుంది. ఉబ్బిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే వేలు తీసేయాలయ్యా అంటాడు. కారణం ఏంటంటే లోపల మాంసం అంతా ఏమైంది? కుళ్ళిపోయింది. కుళ్ళిపోయి సరే వేలు తీసేశారు, బాగుపడిందా అంటే లేదు, అది పాక్కుంటూ వచ్చింది. పైకి కనబడటం లేదు కానీ అది పాక్కుంటూ వచ్చింది. కాలు తీసేశారు, ఆ తర్వాత మోకాల వరకు తీసే, ఆ తర్వాత బాగుపడిందంటే లేదు, మరింత పైకి పాకింది. చివరికి జీవితమే నాశనమైంది. మరణం అనేది ఆవశ్యకమైంది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కొరుకుడు పుండు అంటే అది. అంతేకాకుండా మనం ఇంకోటి కనుక జ్ఞాపకం చేసుకుంటే మనకి ఈ మధ్య ఎక్కువ అవుతా ఉంది చాలా మందిలో క్యాన్సర్. చాలా ప్రమాదకరమైంది క్యాన్సర్ కదండి. క్యాన్సర్ అని తెలిస్తే అక్కడ కీమోథెరపీ చేస్తారు, కానీ ఆ తర్వాత మరలా కొంతకాలానికి మరలా మరొక భాగానికి వచ్చింది, మరలా మరొక భాగానికి వచ్చింది, మరలా కీమోథెరపీ, మరలా కీమోథెరపీ, కొంతకాలానికి ముదిరిపోయిందయ్యా, మేమేం చేయలేం కదా, చివరికి మరణం. అలాంటి స్థితి, అలాంటి జీవితం కలిగినటువంటి ఆ వ్యక్తి ఈ హుమేనైన్ అనేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఉండటం ద్వారా, వారి యొక్క చెడ్డ మాటల ద్వారా, వారి యొక్క అపవిత్రమైన మాటల ద్వారా, వారి యొక్క భక్తిహీనత ద్వారా కొరుకుడు పుండు వలె ఆ సంఘాన్ని నాశనం చేసేవారుగా ఉంటా ఉన్నారు. ఈనాడు సంఘం అంటే సంఘం అంటే సంఘముగా ఉండటంలే, ఏదో రీతిగా స్టేజ్ మీద కనపడాలా, ఏదో రీతిగా పెత్తనాలు చేయాలా, పదవులు కావాలా, దాని కొరకు ఏమైనా చేయటానికి సిద్ధపడి సిద్ధపడి సంఘాలు నాశనము చేసేటటువంటి వ్యక్తులు ఈనాడు తయారవుతా ఉన్నారు. ఏదో సంఘస్థులే అనుకుంటా ఉన్నాం, కానీ ఈనాడు చాలా మంది సేవకుల యొక్క బ్రతుకులు అలా ఉన్నాయి. వారి జీవితం మారలే, వారి బ్రతుకు మారలే, కానీ సేవకులని ముసుగు వేసుకుని వారు కొరుకుడు పుండులాగా ప్రాకుతూ సంఘాలకు సంఘాలనే నాశనము చేసేవారుగా ఉంటా ఉన్నారు. వారి యొక్క వ్యక్తిగత కాంక్ష, వారి ఉద్దేశాలు నెరవేర్చుకునే దాని కొరకై, వారి ఆశ, వారి కోరిక నెరవేర్చుకునే దాని కొరకై ఈనాడు సంఘాలను నాశనము చేస్తా ఉన్నారు, నాశనం చేస్తా ఉన్నారు. కనుక ప్రియమైన సహోదరుడు, ప్రియమైన సహోదరి, అలాంటి వారిని అంటా ఉన్నాడు. అందుకే వారిని సాతానుకి అప్పగించే వారిని వెలివేశానంటా ఉన్నారు. అలాంటి వారిని వెలివేయకపోతే ఈనాడు సంఘాలు నష్టపోతాయి, ఈనాడు కుటుంబాలు నష్టపోతాయి. జాగ్రత్త సుమా, జాగ్రత్త సుమా. చాలా మంది చక్కగా మందిరానికి వస్తారు, అయిపోయిన తర్వాత సాయంకాలం నీకు తెలుసా అక్క, జార్జి గారు నీకు తెలుసా అక్క, కదండి కదా. అనంగా జార్జి గారు అనగానే చెవి ఇంత దగ్గర పెడతా, అక్క ఏమైంది అక్క, ఏం చేశాడు ఇట్ట అంట కదా అక్క, అవునా అవునా. జాగ్రత్త సుమా, జాగ్రత్త. అలాంటి కొరుకుడు పుండు లాంటి వారు, కొరుకుడు పుండు లాంటి వారు చాలా మంది నాడు సంఘాల్లో చేరి సంఘాలను నష్టపరుస్తా ఉన్నారు. జాగ్రత్త. అంత మాత్రమే కాకుండా అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, ఆ తర్వాత చూడండి, చదవండి అక్కడ తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము మనం చూస్తా ఉన్నాం. వారు పునరుద్ధానము గతించినని చెప్పుచు సత్యము విషయమై తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. కాబట్టి వారేం చెప్తా ఉన్నారంటే పునరుద్ధానము గతించిపోయింది అని చెప్తా. ఎవరు? ఈ హుమేనైను ఏం చేస్తా ఉన్నారంటే పునరుద్ధానం ఎప్పుడో గతించిపోయిందయ్యా, పునరుద్ధానం గతించిపోయింది, ప్రభు ఎప్పుడో వచ్చాడు, వెళ్ళిపోయారు సంఘం, మీరు చేసే భక్తి అంతా వేస్ట్ అని ఇలాంటి ఈనాడు ఇలాంటి చాలా మంది బయలుదేరారు. ఇలాంటి వ్యక్తులు కూడా, ఇలాంటి వ్యక్తులు ఈ బెన్హామ్ అనేటటువంటి వారి యొక్క సంఘాల్లో బోధించేవివే. రాకడెప్పుడో అయిపోయింది, అయిపోయింది. జాగ్రత్త సుమా, జాగ్రత్త. అలాంటి వారి విషయమై జాగ్రత్త కలిగి ఉండు. పునరుద్ధానం ఎప్పుడో అయిపోయింది, గతించిపోయింది అనే వారి విషయమై జాగ్రత్త కలిగి ఉండు. అలాంటి వారు అలాంటి మాటలు చెప్పి ఏం చేస్తా ఉన్నారు? ఆ తర్వాత విశ్వాసాన్ని చెరుపు చేస్తా ఉన్నారు, విశ్వాసాన్ని చెడగొడతా అంటే విశ్వాసములో నుండి తప్పిస్తా ఉన్నారు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈ హుమేనైన్లో ఉన్నటువంటి ఈ ఏడంతల లక్షణం ఏంటిది అంటే మరొక పర్యాయం చూద్దాం చూడండి. అతడు ఆ యొక్క మంచి మనసాక్షిని త్రోసివేసినటువంటి జీవితం, రెండవదిగా ఓడ బద్దలైపోయినటువంటి ఆ స్థితిలో చెడిపోయినటువంటి జీవితం, మూడవదిగా సాతానుకు అప్పగించబడినటువంటి జీవితం, నాలుగవదిగా భక్తిహీనత, అపవిత్రమైన మాటలకి లోబడినటువంటి జీవితం, కొరుకుడు పుండు లాగా సంఘాలను పాడు చేసేటటువంటి జీవితం, పునరుద్ధానము గతించిపోయింది అనేటటువంటి చెప్పే జీవితం, సత్యము విషయమై తప్పిపోయి విశ్వాసమును చెరిపేటటువంటి జీవితం. ఇలాంటి ఏడంతల లక్షణాలు ఈ హుమేనైన్లో ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇట్లాంటి ఏడంతల లక్షణాల్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ నీవు ఆయన సన్నిధిలో ప్రవేశించలేవు. నీ మనసాక్షి నిర్మలమైన మనసాక్షిగా లేదు అనేది గమనించు. తద్వారా ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి ఆ మాట ఏంటిది అంటే,